ఈ రోజు మీరు ఢిల్లీలో ఉంటూ ఉండబోతున్నారు ఉంటున్నారు ఢిల్లీలో మీరు కూర్చొని ఒక గంట పని మీరు అనుకుంటే రాయలసీమ లిఫ్ట్ ఇరియా సంబంధించి మీరు అనుమతులు వచ్చి ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయండి గాలేరు నగిరి హంద్రిని అనుసంధానం చేసేటువంటి ప్రాజెక్టు మీకు కాంట్రాక్టుల పైన కోపం ఉందో లేకపోతే ఏదైనా జరిగిందో అంటే చేసి యాక్షన్ తీసుకోండి కానీ ప్రాజెక్ట్ను ఆపద్దండి ప్రాజెక్టును పూర్తి చేయండి మీకు అవకాశం ఇచ్చాడు దేవుడు మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి గతంలో కూడా నీ హాయం వల్ల నువ్వు నీకు ఇరిగేషన్ పైన వ్యవసాయం పైన ఉన్నటువంటి నీకు నెగిటివ్ ఆలోచనలతో రాష్ట్రం ఎంతో నష్టపోయింది ఆ కాలంలో తిరిగి నీకు మళ్ళా దేవుడు అవకాశం ఇచ్చాడు అప్పుడు పూర్తి చేయి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వంటిది మా యొక్క హక్కు అక్కడ రాయలసీమలో కర్నూలులో ఏర్పాటు అవుతున్నటువంటి హైకోర్టు వద్దన్నావు తీసుకుపోయావు అక్కడ ఏర్పడినటువంటి లాయలోచి తీసేశావు అక్కడ ఏ పరిశ్రమల పైన నువ్వు అక్కడ ఉండాలంటే ఆలోచన చేయడం లేదు మరి ఎందుకు ఈ మోసం ఎందుకు ఇరిగేషన్ లో మా యొక్క ప్రధాన డిమాండ్ ఈరోజు అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది అన్ని ప్రాంతాలకు ఎస్ఎల్పిసి అన్ని ఇటు పక్క ఉన్నటువంటి కెనాల్స్ కి బనక మళ్ళీ ఈ చిన్న ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తీసుకురాలేక వైఫల్యం చెంది రిజెక్ట్ అయిందని మాట్లాడటం మీరు మరి రేపు అంటే రాయలసీమకు తొంభై వేల కోట్లు ఖర్చు పెట్టి పోలవరం నుంచి బనకచల్ల క్రాస్ కంటాం మబ్బ పెట్టేటువంటి మాటలు ముందు ఇవి కంప్లీట్ చేయి కుందు ఉంది తర్వాత జలధరాస్ ఉంది ఈ ప్రాజెక్టులన్నీ కూడా రూపకల్పన గత హాయంలో టెండర్లు పిలిచే పనులు జరిగినాయి హెచ్ఎన్ఎన్ఎస్ఎస్ లింక్అప్ ఉంది ఇవన్నీ మూడు నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే అయిపోయిన ప్రాజెక్టులు దీంట్లపైన దృష్టి పెట్టండి ఇవి కంప్లీట్ చేయండి ఈరోజు మార్చి కూడా ఇంకా రెండో వారంలో ఉన్నాం సంక్రాంతికి మునిపే శ్రీశైలం ప్రాజెక్ట్ కంప్ ఖాళీ చేసేసారు అని అంటే ఈ ప్రాంత ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ పైన లేదా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ లో ఏం రాసినారో చూడండి రాయలసీమ ప్రాంతాలు తాగునీటి అవసరాల కోసం భవిష్యత్తులో పరిశ్రమల కోసం అనేటువంటి పాయింట్ చెన్నై కూడా నీళ్ళు ఇస్తున్నాం కాబట్టి ఆ చెన్నై కూడా ఆ నీళ్ళిచ్చేటువంటిది కూడా స్టెబలైజ్ అవుతుంది ఉద్దేశంతో ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం వేరే స్వార్థం లేదు దానివల్ల నెల్లూరు జిల్లా కానీ చిత్తూరు జిల్లా కానీ అనేక ప్రాంతాలన్నీ కూడా కర్నూలు కడప ప్రాంతాలతో పాటు అన్ని జిల్లాలకు కూడా ఇది అవుతుంది దాని ద్వారా ఎయిట్ హండ్రెడ్ ఫీట్ వెలుగొండకు కూడా నీళ్లు పోయేటువంటి అవకాశం దాని నుంచి కూడా కొన్ని పంప్ చేసుకోవచ్చు ఇలాంటి అన్ని ప్రాజెక్టులు చేసుకునే అవకాశం దాన్ని ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు ఎందుకు దానిపై నోరు మెదపడం లేదు గతంలో కోతిరెడ్డి పాడు కట్టేటప్పుడు ఇలాగే అగ్నైజ్ చేస్తాం ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కు బ్రేక్ వేస్తున్నాం ఏ ఉద్దేశంతో చేస్తున్నారు ఒకసారి ఆలోచన చేయండి ప్రభుత్వం అనేది ఒక బాధ్యత అహంకార తత్వంతో వివరించడం కాదు విపరీతమైనటువంటి అదార్థాలతో నిందలు వేసేటువంటి ఆలోచన కాదు చేసి చూపించాలి మంచి చేసి చూపించినప్పుడు తిరిగి ప్రజాదరణ పొందుతారు ఎదురుదాడి చేసుకుంటూ చెప్పిందే చెప్తూ అసత్యమైనటువంటి మాటలు మాట్లాడడం కాదు ప్రభుత్వం అంటే అదొకటే మీరు టార్గెట్ గా పెట్టుకొని మీరు పలు పరిపాలన కొనసాగిస్తున్నారు అలాగే మీరు మీటింగ్స్ అలాగే వ్యవహరిస్తారు ఎక్కడికి పోయిన చిన్న గ్యాదరింగ్ అలాగే మాట్లాడుతున్నారు అసెంబ్లీలో అలాగే మాట్లాడుతున్నారు కానీ నేను పలాని చేస్తాను ఈ మంచి పని కళ్ళ కట్ట కనపడేటట్టుకుని చేయగలుగుతాను అన్నటువంటి కాన్ఫరెన్స్ కి ఎక్కడ మీరు మాట్లాడట్లేదు సంక్షేమ పూర్తి గాదు వదిలేశారు మిగిలిన అంశాలు ఎందుకు వదిలేశారు ఈరోజు చిన్న చిన్న పెండింగ్స్ ఉన్నాయి నాడు స్కూల్ బిల్డింగ్స్ చిన్న చిన్న అమౌంట్ తో దాదాపుగా తొంభై శాతం కంప్లీట్ అయిపోయినాయి అవి ఎందుకు ముందుకు రావట్లేదు హాస్పిటల్స్ అన్ని కూడా దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేశారు జగన్మోహన్ స్టాఫ్ ను ఎనభై వేల దాదాపుగా అరవై ఐదు నుంచి ఎనభై వేల మధ్యన ఆరోగ్య ఒక వైద్యంలోనే పోస్ట్ ఫిల్ చేశారు మీరు అన్ని ఉన్ని తీసేస్తున్నారు గ్రామాల్లో అరాచకాలు చేస్తున్నారు ఇదే పద్ధతి ఆలోచన చేసుకోండి ఏం చేయాలి ఏది అవసరం దీనికి ఈ కారణం చేత వ్యతిరేకిస్తామో మేము రాయలసీమ నిఫ్ట్ ముందుకు పోమన్నా చెప్పండి సరోవరు గారు మీరు రాయలసీమలో పుట్టారండి మీరు రాయలసీమ బిడ్డ మర్చిపోయారు మీరు మంచి చేసింది ప్రభు గత ప్రభుత్వం మంచిని కూడా మాట్లాడండి ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి విద్యాపరంగా ఎంత మంచి చేస్తారన్నటువంటి ఆలోచన మీకు కలగలేదా ఈరోజు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు పేరు చిన్నగా ప్రజల నుంచి ఉద్దేశంతో మీరు పేర్లు మార్చాలా జిల్లాలకు ఆయనకు ఆయన పేరు ఉండకూడదు అని చెప్పి మీకు ఆలోచన వచ్చి జీవోలు ఇస్తుండొచ్చు కానీ ఆయన పేరు మీరు పేరు మార్చుకోవాలి పేపర్ల పేరే కానీ ప్రజల గుండెల్లో ఆయన పేరు ఎవరు మీరు చెరపలేరు ఆయన చేసిన మంచి కార్యక్రమాలతోనే ఈరోజు రాష్ట్రం ఇలాగుంది దేశంలో టర్నింగ్ పాయింట్ ఆరోగ్యము విద్య గురించి ఆలోచన చేసి సామాన్య మానవుడు కూడా ఎడ్యుకేషన్ పరంగా ముందుకు వచ్చాడు అని అంటే కారకుల రాజశేఖర రెడ్డి సామాన్య మానవుడు కూడా వైద్యాన్ని ధైర్యంగా చేయించుకుంటున్నారు అంటే కారకులు రాజశేఖర రెడ్డి గారు మీరు పేపర్లలో ఆయన పేరు చేసిన ప్రయత్నం చేసినంత మాత్రమే ఏమీ కాదు ఈరోజు ఎంతో హుందాగా ఆలోచన చేస్తాం గతంలో ఒక వైద్య యూనివర్సిటీకి ఎన్టీ రామారావు పేరుతో వైఎస్ఆర్ పెట్టారని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు మాలాంటి వాళ్ళ ఉన్నతాధికారులతో మాట్లాడారు సార్ ఎందుకు ఏం జరుగుతుంది అని చెప్పి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గారిని అత్యంతగా గౌరవిద్దాము ఆయన పేరుతో ఒక జిల్లానే ఏర్పాటు చేద్దామని చెప్పి జిల్లా ఏర్పాటు చేశారు కేవలం వైద్య విద్య అనేటువంటి చిన్న ఇన్స్టిట్యూట్ ఎందుకు మార్చాల్సి వస్తుంది అని అంటే స్వయాన రాజశేఖర రెడ్డి గారు ఒక వైద్యుడు అలాగే మెడికల్ కాలేజెస్ కొత్త మెడికల్గా తీసుకురావడమే కాకుండా లక్షల మందికి సంజీవిని సంజీవినిలాగా ప్రాణం పోసినటువంటి ఆరోగ్య స్క్రీన్ తీసుకొచ్చాడు కాబట్టి ఆయన పేరు ఉంటే బాగుంటుందని చెప్పి ఆలోచన చేశారు కానీ మీలాగ దుర్మార్గంగా ఆలోచన చేయలేదు మరి వెంటనే మీరు మెజారిటీలోకి వస్తేనే పేరు తొలగించబడ్డారు మీరు మేమేం దాన్ని ప్రశ్నించడంలే ఓకే అది మీ ఇష్టం మీ విజ్ఞతకు వదిలేసాం కానీ మీరు చేసిన విధానం పేరు మార్చినప్పుడు వైఎస్ఆర్ అక్షరాలను కాల్తో తన్ని విగ్రహాలు తగలబెట్ట ఉద్దేశం ఉంది చూడండి కనీసం దాన్ని ఖండించకపోయలేకపోయినారు మీరు అది మీకున్నటువంటి వాల్యూస్ అది మంచి పద్ధత అదే చేయడము గతంలో ఏదన్నా ఎక్కడో చిన్న సంఘటన అనుకోని రీతిలో జరిగితే పెద్దగా జరిగిపోయింది ఏదేదో విద్వాంసము అనేది మాట్లాడారే మీరు మీ హయాంలో ఎన్ని చేశారు అలాంటి ఎన్ని రాజకీయాలు చేస్తున్నారు ఎంత దుర్మార్గంగా పోలీసులను వాడుకొని కేసులు పెట్టిస్తున్నారు